వ్యూహాలకు ప్రతి వ్యూహాలు రచించడమే రాజకీయం అంటే. దీంట్లో Jagan కి బాబు భయపడ్డారా లేదంటే బాబుకి Jagan భయపడ్డారా అనే కాన్సెప్ట్ కంటే ముందస్తుగానే ముందు జాగ్రత్తలు లేదంటే Jagan వ్యూహాలను చిత్తు చేసేందుకు రచించే వ్యూహాలు ఇప్పుడు Chandrababu నాయుడు గారు చేస్తున్నారు ఖచ్చితంగా. ఎందుకంటే ఒక షెడ్యూల్ ప్రకారం ఒక ఉద్యమం, ఒక ధర్నాకైతే వైసీపీ దిగింది. ఆ డేట్స్ను కూడా ప్రకటించేసింది. ఆల్రెడీ ఒక ఉద్యమం అయిపోయింది. రెండోది విద్యుత్ ఛార్జీలకు సంబంధించి, అలాగే ఫీజు రీఎంబర్స్మెంట్ సంబంధించి, దీంతో పాటు కార్యకర్తతో మీ Jagan అన్న అంటూ జగన్మోహన్ రెడ్డి రేపు జనవరి సంక్రాంతి తర్వాత మూడో వారం నుంచి ఆయన కంప్లీట్గా ప్రజల్లోనే ఉండాలని డిసైడ్ అయ్యారు. వీటన్నిటి నేపథ్యంలో ఖచ్చితంగా ఇందులో ప్రతిరోజు కామన్గా వచ్చే పాయింట్ ఏంటి అంటే సూపర్ సిక్స్ హామీలు ఎందుకు అమలు చేయలేదు అమలు చేయలేదు సంక్షేమం ఎందుకు పట్టించుకోలేదు అనేదే ఇక్కడ కాన్సెప్ట్. దాన్ని తిప్పు కొట్టాలి అంటే ఖచ్చితంగా దానికి సంబంధించి ఒక క్లారిటీ అయితే ప్రజలకి ఇవ్వాలి కూటమి ప్రభుత్వం. ఇప్పుడు అదే ఇవ్వబోతోంది. Chandrababu నాయుడు గారు రేపు జనవరిలో మొత్తం ఆయన పెండింగ్లో పెట్టినవి, ప్రజలకి ఇచ్చిన హామీల మీద ఒక క్లారిటీ ఇవ్వబోతున్నారట. కేంద్ర ప్రభుత్వం కూడా జనవరి నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని కీలక నిధులు కూడా నాబార్డు వంటి నిధుల దగ్గర నుంచి విడుదల చేయబోతున్న నేపథ్యంలో పోలవరం, అమరావతి రాజధానికి సంబంధించి ఒక క్లారిటీ ఇప్పటికే వచ్చేసింది. ఇక సూపర్ సిక్స్ హామీలకు సంబంధించి ముందు ఇప్పటికే గ్యాస్ సిలిండర్లు కానీ, పింఛన్లు కానీ ఇవన్నీ రోడ్డెక్కేశాయి. ఇక రోడ్ల విషయంలో కూడా గుంతలు పూడ్చే విషయం, కొత్త రోడ్లు వేసే విషయంలో కూడా మొన్న కలెక్టర్ల కాన్ఫరెన్స్లో ఒక క్లారిటీ ఇచ్చేశారు. ఇప్పుడు జనవరిలో ఉచిత బస్సు పథకం అమలు చేయడంతో పాటు మహిళా శక్తి పేరుతో పద్దెనిమిదేళ్లు నిండిన మహిళలకు నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తానన్న హామీ కానీ, అలాగే బీసీలకు సంబంధించి యాభై ఏళ్ళు దాటి వయసున్న వాళ్ళందరినీ కూడా పింఛన్కి అర్హులు చేస్తానన్న కానీ ఈ పథకాలను జనవరిలో అమలు చేయబోతున్నారట. ఒక రకంగా వీటి మీదే పోరుబాటకి Jagan సిద్ధమవుతున్న నేపథ్యంలో వాటిని ముందుగానే పరిష్కరించే వ్యూహం తెలుగుదేశం పార్టీ చేస్తున్న నేపథ్యంలో Jagan కి భయపడి Chandrababu చేస్తున్నారు అనే వాళ్ళు కొంతమంది, వ్యూహాలకి ప్రతి వ్యూహాలు ఎత్తుగడలు రచించడంలో Chandrababu సిద్ధంగానే ఉంటారు, తొందరపడి రోడ్డు ఎక్కుతుంది వైసీపీ అనేవాళ్ళు కొంతమంది. మరి నిజంగా హామీలు అమలు కావడం కావాలి అల్టిమేట్గా జనాలకి. చూద్దాం ఏం జరుగుతుంది.